Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వ్లాగ్ వచ్చేసి గురువారం అనమాట. నేను గురువారం వీడియో అప్లోడ్ చేసిన నుంచి సాటర్డే వరకు అనమాట వ్లాగ్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఎవరు చూడడానికి అయితే ఇంట్రెస్ట్ పెట్టరు కదా. మా ఇంటి పక్కన అయితే ఒక చెరువు, ఒక సముద్రమే వచ్చిందమ్మా. ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మాత్రం కంటిన్యూగా చూడండి. ఈ వీడియోలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, ఒకరోజు ఒక కాకి ఒక హంసతో అన్నదంట. హంస చెరువులో పోతూ ఉంటే, నువ్వెంత అదృష్టవంతురాలో, నువ్వెంత అందంగా ఉన్నావు, నువ్వు మంచిగా స్వేచ్ఛగా తిరుగుతున్నావు అని అంటే, ఆ హంస అన్నదంట, నాకంటే స్వేచ్ఛగా చిలక ఉంటుంది అని చెప్పేసి అన్నదంట. అవునా అని చెప్పేసి చిలక దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావు, ఎంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి చిలకని అడగంలోనే చిలక అన్నదంట, నా రంగును చూసి మీరు అనుకుంటారు కానీ నాకంటే సంతోషంగా, నాకంటే అందంగా నెమలి ఉంటుందని చెప్పేసి అన్నదంట. ఈ కాకి వెళ్ళి నెమలి దగ్గరికి వెళ్ళిందంట. నెమలి నెమలి, నువ్వు చూడు ఎంత అందంగా ఉన్నావు, ఎన్ని రంగులతో ఉన్నావు, అందరికి ఒక్కొక్క రంగు ఉంటుంది, నువ్వు మాత్రం ఎంత అందంగా అన్ని కలర్స్తో ఉన్నావు అని చెప్పంగానే ఆ కాకి అన్న, సారీ, ఆ నెమలి అన్నదంట, ఇంత అందంగా ఉండబట్టే నన్ను బంధించి ఇక్కడ జూలో పెట్టి అందరికీ చూడటానికి ఉన్నారు. అలాగే నీలాగా నేను రంగు లేకుండా ఇలా ఒక్క రంగుతో ఉన్నట్లయితే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని, నీకున్నంత స్వేచ్ఛ ఎవరికీ లేదు కాకి అని చెప్పిందంట. ఆ మాట కాకి చప్పుడు కాకుండా వెళ్ళిపోయిందనమాట. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ప్రకృతిలోని మన పైన కానీ ఎప్పుడైనా జరిగే ఒక్కలాగే ఉండదు. అది ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఫ్యూచర్ అనమాట. మా పెళ్ళైన కొత్తలో మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లు లేదబ్బా. మామూలుగా 4 రేకులు వేసుకుని చుట్టూ షెడ్ అయితే ఉండేది. అప్పుడు వర్షం వచ్చినప్పుడు నాకు అనిపించింది, ఈ వర్షానికి ఇంట్లో ఉంటున్నామంటే మా బాధలు ఎప్పుడు పోతాయో, మేము ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామని మా అత్తయ్య ఉన్నప్పుడు, మా అత్తయ్య మీ ఎదురు కూర్చున్నప్పుడు అనుకునే వాళ్ళం. అప్పుడు మేము ఇల్లు కట్టుకోవడానికి చాలా తిప్పలు పడ్డప్పుడు ఒకసారి ఇంకా ఇల్లు కట్టుకునేటప్పుడు మాకు క్రిస్టియన్ ప్రకారం బైబిల్లో ఉంటుంది అంటే, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాని ప్రయాసం వ్యర్థమని వాక్యం ఉంటుంది. అప్పుడు నాకు అనిపించింది, దేవుడా ఇన్ని సంవత్సరాలు పట్టిందా మా పైన ఈ గొప్ప కార్యం చేయాలని అని ఒక ఆలోచనతోనైతే ఉన్నాము. మేము ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మామూలుగా స్లాబ్ వేసుకుని ఒక రూమ్ చాలు అనుకున్నాం. కానీ దేవుడు ఊహించని విధముగా, అంటే మాకుంది, నేను గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు, ఉన్న దాంతోనే హ్యాపీగా ఉండాలనిపించింది నాకైతే. ఒక్క రూమ్ అయినా సరే సీలింగ్ మంచిగా పెట్టించుకొని మా హోమ్ టూర్ వీడియో అయితే చూసారైతే అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అయితే చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు అప్పుడు ఇల్లు లేనందుకు దేవుడు మమ్మల్ని ఇంట్లో ఈ స్థితిలో ఉన్నప్పుడు అక్కడ మట్టి కుప్పలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అక్కడ అప్పుడు ఇల్లు ఉందన్నమాట. ఆ వరద మొత్తము ఇంట్లోకి వచ్చేది. ఎంత ఏడ్చే వాళ్ళం అంటే మా అత్తయ్య మేము ఏడ్చినాం, ఏంటి దేవుడా మాకు ఈ బాధలు ఇప్పుడు పోతాయి అనుకున్నాం. కానీ మేము ఇల్లు కట్టుకునే టయానికి మా అత్తయ్య గారు చనిపోయారనమాట. ఇప్పుడు ఉంటే తను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేది అనిపించింది. అంటే వరద వచ్చినందుకు కాదు, ఆ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చామంటే దేవుడి దయలేంది ఎవరి వల్ల కాదబ్బా. అస్సలు మాకు శుక్రవారం నుంచి శనివారం ఈవినింగ్ వరకు ఫుల్గా వర్షం పడుతుంది. లేచి చూసే వరకు ఇంత వరద అనిపించింది. దేవుడా నీకు ఎంత వందనాలు అని చెప్పి అసలు ఎంత దేవునికి కృతజ్ఞతలు అని చెప్పుకున్నానంటే, ఎందుకంటే అదే ఆ ఇంట్లో ఉంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి. ఆ గాబు చూడండి, గాబు దగ్గర కానీ హౌస్ దగ్గర కానీ ఫుల్ వర్షం అనమాట. నీళ్లు మునిగిపోయాయి, నీళ్లు వాడుకోవడానికి కూడా ఉపయోగపడనంతగా అనమాట. అసలు వర్షము ఫుల్ గాలి దుమ్ములు పడుతూ ఉన్నాయన్నమాట. నేను చెప్పిన మాటలు ఏదైనా తప్పుంటే నన్ను దయతో క్షమించండి. ప్రతిదానికి ఒక సమయం అనేది వస్తూ ఉంటుంది. ఆ సమయం కొరకు మనం వెయిట్ చేయాలి. ఎవరో ఏదో చెప్పారని గొప్పలకు పోయే కంటే, తిప్పలు పడడం కంటే మనకున్న దాంట్లో దేవుడికి ఎప్పుడు ఏ కార్యం చేయాలని ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు మన కొరకు అది దాచిపెట్టుంటాడు. ఇదేదో నేను దేవుని గురించి, మా క్రిస్టియానిటీ గురించి అయితే చెప్పడం కాదు, కానీ ఎవరెవరి దేవుడైనా సరేనండి, ప్రతిదానికి సమయం ఉంటుంది. ఎవరో ఏదో చేసుకుంటున్నారని మనం పోయేదానికంటే కూడా మనకు సమయం వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా మనకు జరగాల్సిన పని మాత్రం ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటుంది. అసలు వర్షం అయితే మాకు బీభత్సంగా ఫ్రెండ్స్ ఇప్పటికీ ఆగట్లేదు. వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ మాకు డిస్టర్బెన్స్గా ఉండటం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి ఇప్పటివరకు అయితే వెయిట్ చేశాను. కానీ మళ్ళీ వీడియో లేట్ అయితే ఎవరు చూడరని చెప్పేసి ఇంకా ఈ సౌండ్ మీకు పక్కన డిస్టర్బెన్స్ కానీ ఏమన్నా అనిపిస్తే దయతో సారీ అబ్బా. ఈ ప్రకృతి కింద మనం ఎంతటి వాళ్ళమైనా సరే మనం పనికిరామని అయితే మనకు అర్థమైంది కదా. లేకపోతే అదే ఇంట్లో మేము అక్కడ ఉన్నట్లయితే ఇప్పుడు మాకు ఎంత అసలు తిప్పలు పడే వాళ్ళమంటే, ఆ వర్షం నీళ్ళని చూసి అందరూ వామ్మో వామ్మో అనేసి అంటున్నారు. అంటే ఇక మాకు ఇటు భాషలో మాకైతే ఎలా అంటారు అసలు అనిపించింది. దేవుడా నీకు వందనాలు అని చెప్పేసి మేమైతే అనుకున్నాం అబ్బా. నా మాటల్లో ఏమైనా తప్పుగా ఉన్నా లేకపోతే నా వాయిస్ ఏమైనా బోరింగ్గా అనిపించినా కానీ దయతో నన్ను అయితే క్షమించండి. సారీ, మా ఫ్రెండ్ ఇలా చెప్తుంటే ఎందుకు అలా అంటున్నావు అని చెప్పేసి అంటుంది. అది మనం ఏదైనా సరే తప్పుగా మాట్లాడినా అవతల వాళ్ళకి మన మాట నచ్చకపోయినా మనమైతే క్షమాపణ ఖచ్చితంగా అయితే చెప్పాలి. నా వాయిస్లో ఏమైనా గజిబిజిగా ఉంటే సారీ అబ్బా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని బటన్ నొక్కితే ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది అబ్బా. Thanks for watching. Please subscribe.